హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అమావాస్య కదండి. అమావాస్య పిల్లలకు అలా మొలతాడు కాలికి దారం కానీ మెడలో దారం కానీ మారిస్తే బాగుంటుందండి. అట్లా ముళ్ళు వేసుకొని దానికి ధూపం బత్తి వెలిగించుకొని పొగ పెట్టుకొని అలా మొలతాడు దారం తీసి అలా మార్చుకుంటే పిల్లలకు దిష్టి దోషం ఏమన్నా ఉన్నా పోతుందండి.
ఇటు చూడు.
పోటేరు పడి పోటేరు అంటారు కదా, అలా ఏం లేకుండా పోతుంది. అలా అన్నిటికీ కాలికి మొలతాడుకు అన్నీ అలా మార్చుకోవచ్చండి. పిల్లలు ఉన్న వాళ్ళు ఇలా చేయండి. అమావాస్య రోజు మారిస్తే మంచిది అంటారు. అందుకని అమావాస్య రోజు మా ఇద్దరు పిల్లలకు మార్చేశాను. ఆ తర్వాత అట్లా మూడే వేసుకున్నాక మళ్ళీ ధూపం బత్తి వేసి కొంచెం కొసలు ఉంటాయి కదండి, ముళ్ళు పిల్లలు ఎగురుతా ఆడుకుంటూ ఉంటారు కదా, షూ వేసుకొని స్కూల్కి వెళ్తూ ఉంటారు, జారిపోకుండా ఆ ముడికి వేసేసి మనం బత్తి కొంచెం కొసన చూపించి కొసన అట్ట ఖాళీ చేస్తే అది ముడి ఊడిపోకుండా జారకుండా కొంచెం అట్లా నలిపేస్తే చేత్తో కొంచెం బాగుంటుంది.
తిరుగు ఇటు తిరుగు.
అలా చేయండి అందరూ. ముడేసి అలాగే వదిలేయకుండా ధూపం పెట్టేసి బత్తీతో అలా అనేస్తే సరిపోతుందండి, అది జారిపోకుండా ఉంటుంది. మొలతాడు కానీ కాలికి కానీ అమావాస్య రోజు మార్చుకోండి. అదో అలాగా పొగ చూపించేసి కట్టేసినాక తర్వాత మళ్ళా కొసన బత్తీ పెట్టేసి అట్లా అనండి. అందరూ పిల్లలు ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళైనా కాలికి మార్చుకొని అమావాస్య రోజు మార్చుకుంటే చాలా మంచిది అంటండి. అమావాస్య రోజు నల్లదారం కట్టుకుంటే ఎవరైనా కట్టుకోని వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే అట్లా కట్టుకోండి, అలా చేయండి. అలా ధూపం పెట్టి కొసన అట్లా చేత్తో అట్లా ఏళ్ళతో అట్లా నలిపేసేయండి, జారిపోకుండా ముడి గట్టిగా ఉంటుంది బాగా. అలా చేయండి అందరూ. అలా నలిపేస్తే గట్టిగా ఉంటుంది. అది లేకుంటే పీచులు పీచులుగా కొసన ఉంటుంది కదా, నైస్గా జారిపోతుంది. అలా కాల్ చేస్తే ఆ కొసన అనేది బిట్స్గా తయారవుతుంది, జారిపోకుండా ఉంటుంది. తర్వాత కట్టినాక ముందు ఉండే దారం ఉంటుంది కదా, అది తీసే అది తర్వాత కట్ చేసేయండి. ముందు కట్ చేసి కట్టకుండా అది కట్టినాక ఇది కట్ చేయండి, బాగుంటుంది.
ఉండరా.
అలా తీసేసేస్తే సరిపోతుంది.
రా.
అలా తీసేస్తే సరిపోతుంది.
ఇటు ఇటు ఇటు
మా వాడు ఇంకొకడు వచ్చాడు. మొలతాడు కూడా అలాగే కట్టాలండి. తీసి మొలతాడు కూడా అలాగే తీసి మొలతాడు దారంగా ఇవి మార్చేసుకోవాలా. వాడు కడతా ఉంటే చూడండి చొక్కా కిందికి లాక్కుంటున్నాడు.
రా. ఎత్తురా సొక్క.
పిల్లలకు కూడా ఏం తెలుసని పిల్లలు అలా చేస్తున్నారు.
ఏం పిల్లలు రా స్వామి.
కట్టినాక అట్లా మొలతాడు కట్టినాక ముందు కట్టేసి తర్వాత ఉండే దారం తర్వాత కట్ చేసుకోవాలండి. అందరూ ఇలాగే చేయండి. పిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలకు దిష్టి పోగొట్టుకోండి. అందరితో ట్రై చేయండి. ధూపం పొగ చూపించి అమావాస్య రోజు ఏ రోజు ఉంటుందో అమావాస్య ఆ రోజే కట్టుకోండి. అందరికీ పిల్లలకు బాగా ఉంటుంది, దిష్టి పోతుంది. పిల్లలు గోము చేస్తూ ఉంటారు కదా, రచ్చ అల్లరి చేస్తుంటారు, అల్లరి తగ్గుతుంది.
చొక్కా ఎత్తురా అని చెప్పినారే.
అందరు పిల్లలు బాగుంటారు. పిల్లలు అమావాస్య రోజు మారిస్తే అన్నీ మంచిగా జరుగుతుంటాయండి. చూసుకొని ఏ రోజు వస్తుందో ఆ రోజు మార్చుకోండి, బాగుంటుంది. ధూపం పొగ వేసుకున్నా కూడా పిల్లలకు బాగుంటుంది. తర్వాత వేసినాక అన్నీ తీసేసి అమావాస్య రోజు మనకు బొగ్గులు ఉండవు కదా ఇంట్లో, బొగ్గులు లేకపోయినా కూడా చిప్పలు ఉంటాయి కదండి.
ఇటు తిరుగురా, ఇటు తిరుగురా.
కొబ్బరి పీసినాక టెంకాయ చిప్పలు ఎత్తి పెట్టుకొని టెంకాయ చిప్పను స్టవ్ పైన పెట్టేస్తే బాగా కాలిపోతుంది. ఆ టెంకాయ చిప్ప తెచ్చి దాంట్లో ధూపం వేసుకునే దాంట్లో టెంకాయ చిప్ప తెచ్చి ఆడ పెట్టుకొని ఆ టెంకాయ చిప్పలో వేసి తీసినటి ఎన్ని కాలి మొలతాడు దారాలు అన్నీ వేసి దారం దాంట్లో వేసుకొని కాల్చేసేయచ్చండి. లేదా ముందు రోజు కూడా జిల్లేడాకులు తెచ్చి పెట్టుకుంటే వాడిపోతే జిల్లేడాకుల్లో పెట్టైనా కాల్చేయచ్చు అవి. అంతే అండి. అలా కట్టేసుకున్నాక తీసేసుకొని ఇంకా తీసేసుకున్నాక అంతా చుట్టేసుకొని అండి ఆ పాట చిప్ప చెప్పాను కదా, చిప్ప పొయ్యి మీద పెట్టేసుకొని చిప్ప తెచ్చేసుకొని ఆడ పొగ పెట్టి ఆడ దాంట్లో వేసుకోవాలండి అవన్నీ. ఏ జిల్లేడాకులు చెప్పారు, జిల్లేడాకులైనా ముందు రోజు తెచ్చుకొని జిల్లేడాకులు ఎండబెట్టి జిల్లేడాకుల్లో పెట్టి ఆకైనా కాల్చుకోవచ్చు. అట్లా చిప్ప తెచ్చుకొని చిప్ప కాల్చి దాంట్లో పెట్టేసుకొని ఆ చిప్ప మండేటప్పుడు ఈ మొలతాడు దారం కాలు తీసేసాం కదా, దాంట్లో మళ్ళీ దిష్టి తీసి పిల్లలకు అటు దిష్టి తీసి దాంట్లో అవి ఆ నిప్పుల్లో వేసేసుకుంటే కాలిపోతున్నాయండి ఆ మాట. అంతేనండి. దాంట్లో వేసేసేయటమేనండి అన్నమాట. వేసేసుకున్నాక అవి కాలిపోతుంది. దాంట్లో వేసాక అది ఎత్తకపోయి బయట పెట్టేస్తే ఆ పొగకు వచ్చేసాక కాలుతూ ఉంటాయి.
ఇటు నాన్న, నాన్న.
ఎప్పుడోసారి ఆరిపోతుంది. అది తీసి డస్ట్బిన్లో వేసేసుకోవడమండి.
పో, పోండి.
మళ్ళీ ఏడ వేయాలా అని అనుకోవద్దండి. ఇలా చేయండి పిల్లలకు. అందరూ పిల్లలు దిష్టి పోగొట్టుకోరు. ఇంట్లో అల్లరిగా బాగా ఉండే పిల్లలకు అమావాస్య రోజు మార్చి మంచిగా ఉండేలా చూడండి. అందరికీ పొగ వస్తూ ఉంటుంది, ఆ పొగతో అన్నీ పోతాయండి.
నిన్నెవరు వంగమన్నారా? పో.
అందరికీ నమస్తేనండి. అందరూ లైక్ చూసిన వారు లైక్ చేయండి. ఈరోజు అమావాస్య కాబట్టి అమావాస్య రోజు ఇలా చేస్తే బాగుంటుంది అన్నట్టు మీ ముందుకు తెచ్చాను వీడియో. ఏదన్నా దాంట్లో తెలిసిన వారు తెలియని వారు ఎవరైనా ఉన్నా ఏదైనా పొరపాటు అయినా క్షమించండి. అందరూ లైక్ చేయండి. అందరికీ హాయ్ అండి. నమస్తే అండి.
నా దీపు దాంట్లో పడింది.